మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా. మహతి టీవీ ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మేడం, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి గణపతికి గరిక అంటే ఎందుకంత ప్రీతికరం అనే దాని గురించి అయితే మాకు చెప్పారు. అలాగే ఏంటంటే గణపతికి వచ్చేసి ఎర్ర మందారం అంటే కూడా చాలా ఇష్టం అని చెప్పేసి అని చాలా విన్నాం. సో ఎర్ర మందారం పువ్వు అంటే ఎందుకంత ఇష్టం, దాని వెనక ఏమైనా కథ లాంటిది ఏమైనా ఉందంటారా?
కథ అంటూ ఏమీ లేదమ్మా. మామూలుగా ఏం చేస్తామంటే మనం ఒక్కొక్క భగవంతుడికి ఒక్కొక్క పూలతోటి పూజ చేస్తాం, వాళ్ళకి ఇష్టం అని చెప్తారు.
అవును.
అయితే ఆ తత్వాన్ని కూడా చెప్తాయన్నమాట. ఏదైతే మనం ఎర్ర పూలతోటి మనం మామూలుగా మన బాడీలో ఉన్న 7 చక్రాస్, 7 చక్రాలు ఏవైతే ఉన్నాయో ఆ చక్రాలలో విఘ్నేశ్వరుడిని మనము మూలాధార చక్రానికి అధిపతి ఆయన.
అధిపతి.
కాబట్టి ఎరుపు రంగు, మూలాధార చక్రం రంగు ఎరుపు రంగు కాబట్టి ఎరుపు రంగు మళ్ళీ మందారానికి ఎర్ర మందారం, మందారంలో ఎన్నో ఉన్నాయి కానీ వినాయకుడికి ఎర్ర మందారంతో పూజ చేస్తే మన మూలాధార చక్రాన్ని స్ట్రాంగ్ చేస్తాడని ఒక బిలీఫ్ అన్నమాట మనకి.
ఓకే.
అయితే కాబట్టి ఆ ఎర్ర మందారాలతోటి విఘ్నేశ్వరుడికి పూజ ఎంత చేస్తే. అండ్ ఏమంటారంటే ఎప్పుడైనా కానీ బుధవారాలు కానీ వినాయక చవితి వచ్చినప్పుడు కానీ ఈ రోజుల్లో 21 ఎర్ర మందారాలతోటి ఓం గం గణపతి నమః అనుకుంటూ విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే మనకి ఎటువంటి కోరికలైనా తీరుస్తాడు.
తీరుస్తారు.
అండ్ మూలాధార చక్ర కూడా స్ట్రాంగ్ అవుతుంది. మన మూలాధార చక్ర అంటే ఏంటంటే స్టెబిలిటీ, బేసిక్గా మనల్ని స్ట్రాంగ్గా ఉంచడానికి, మనం ధైర్యంగా ఉంచడానికి దాన్ని ఎక్కువగా రిలేట్ చేస్తూ ఉంటాం. కాబట్టి అట్లా మన చక్రాస్ కూడా హీల్ అవ్వాలంటే ఎర్ర మందారాలతోటి పూజ చేస్తారు. అదేవిధంగా అంటే వినాయకుడికి పత్రి పూజ చేస్తాం కదా, చాలా ప్రీతికరం విఘ్నేశ్వరుడికి. ఆ పత్రి పూజ చేసేటప్పుడు కూడా ఏంటంటే అవన్నీ రకరకాల ఔషధ గుణాలు ఉన్న పత్రి. ఈ సీజన్ ఏంటి, ఈ సీజన్లో మనకి ఎక్కువ జలుబు, జ్వరాలు, ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి వస్తూ ఉంటాయి కదా.
అవును.
ఈ పత్రి ఏదైతే ఉంటుందో ఈ పత్రి ఏం చేస్తుంటే మనం కూర్చొని వినాయకుడికి పత్రి పూజ చేసి అవన్నీ వేసి మనం ఆ సరౌండింగ్స్లో కూర్చున్నప్పుడు ఆ వాసన వల్ల దానివల్ల మనకు కూడా అదొక హీలింగ్ లాగా వర్క్ చేస్తుంది అనమాట.
ఓకే.
అదేవిధంగా ఈ పత్రి అంతా తీసుకెళ్ళి మనం నిమజ్జనం చేసేటప్పుడు నీళ్ళల్లో కలిపేస్తాం. ఇప్పుడైతే మనం ఇక్కడెక్కడ కలిపేస్తున్నాం, ఏ నీళ్ళల్లో పడితే. అప్పుడు ఏంటంటే మంచినీళ్ళ చెరువుల్లోనే కలిపేవాళ్ళు. ఇవన్నీ ఏమయ్యావంటే ఈ పత్రిలో ఉన్న ఔషధ గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆ వాటర్లో చక్కగా ఇప్పుడు ఏమంటే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అంటాం తెలుసా, జీరా వాటరు, పుదీనాలు నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ తాగే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ ఏవైతే ఉన్నాయో ఈ వాటర్ అంతా ఇన్ఫ్యూజ్డ్ వాటర్లా తయారవుతుంది. మనం ఎప్పుడైతే వినాయకుడికి పూజ చేసిన పత్రి అంతా వాటర్లో వేస్తామో అవంతా ఔషధ గుణాల వల్ల ఒక మెడికేటెడ్ వాటర్ లాగా తయారవుతుంది అనమాట. అప్పుడు ఈ వర్షాకాలంలో రకరకాల వర్షాలు వచ్చేసి బురద అవన్నీ అయిపోయి వాటర్లోకి అన్నీ వెళ్ళిపోతాయి కదా, ఈ పత్రి ఏదైతే ఉంటుందో అవంతా క్లీన్ చేస్తుంది అనమాట. కాబట్టి మనం యూజ్ చేసే పత్రి కూడా న్యాచురల్గా ఉండేలాగా, ప్లాస్టిక్ పూలు అవి పెట్టకుండా న్యాచురల్గా పత్రి ఉండేలాగా చూసుకుని దాని తర్వాత మీరు నిమజ్జనం చేసేటప్పుడు వాటర్లో కలిపేస్తే ఆ వాటర్ కాస్త మెడికేటెడ్ అయి వస్తుందని అది యాక్చువల్గా దీని వెనకాల ఉన్న స్టోరీ అన్నమాట.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనం దాన్ని కూడా ఫ్యాన్సీగా ప్లాస్టిక్ పూలు అవి పెట్టకండి వినాయకుడికి, ఒరిజినల్ గానే పెట్టండి ఏది పెట్టినా అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. మేడం, ఈ వినాయక చవితికి వచ్చేసి మనం వినాయకుడిని పూజించేటప్పుడు ఎటువంటి మంత్రంతో పూజిస్తే మంచిదంటారు?
మామూలుగా అందరికీ తెలిసింది ఓం గం గణపతే నమః.
గమ్మన్.
అది కాకుండా మనకేంటంటే చాలా పవర్ఫుల్ మంత్రం ఏదైనా ఉంది అంటే గణేష్ గాయత్రి మంత్రం.
హ్మ్. ఓకే.
ఆ మంత్రాన్ని ఎవరికైతే జాతక దోషాలు అవి ఉన్నాయో, పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళకి విద్యా బుద్ధులు బాగుండాలని, వాళ్ళకి చదివింది గుర్తుంచుకోవాలని చెప్పి మెమరీ పవర్ బాగుండాలి అంటే కనుక ఈ మంత్రాన్ని వినాయక చవితి రోజు 108 సార్లు వాళ్ళతోటి జపం చేయించండి. వాళ్ళకి జపమాల మెల్లిగా అలవాటు చేస్తే ఇంకా రాను రాను అన్ని పూజలే కదా, తర్వాత తర్వాత దసరాలకి కొన్ని కొన్ని చెప్పుకుందాం చిన్న చిన్న మంత్రాలు అవి.
అవును. హ్మ్.
ఈ వినాయక చవితిని మాత్రం గణేష్ గాయత్రి మంత్రం చెప్తాను. అది ఎట్లా అందరికీ తెలుసు, నెట్లో కూడా దొరుకుతుంది మీకు, బట్ మీ అందరి కోసం నేను చెప్తాను.
ఓకే.
దాన్ని 108 టైమ్స్ ప్రతి ఒక్కరు చేయొచ్చు అనమాట.
హ్మ్. ఓకే.
చేసేటప్పుడు మీకు వీలు ఉంటే విఘ్నేశ్వరుడికి ఇష్టమైన పూలతోటి పత్రితోటి పూజ చేసుకుంటూ ఈ మంత్రాన్ని చదివితే సరిపోతుంది.
ఓకే.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
హ్మ్.
ఈ మంత్రాన్ని మీరు 108 సార్లు మీ పిల్లలు మీరు అందరు ఇంటిల్లిపాది చేసుకోవచ్చు. అండ్ రెగ్యులర్గా కూడా చేసుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎస్పెషలీ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చాలా చాలా పవర్ఫుల్.
హ్మ్.
ఈ యొక్క మంత్రాన్ని చక్కగా మీరు ఆ రోజు విఘ్నేశ్వరుడి పూజ రోజు చేసుకోండి, అంతా శుభం జరుగుతుంది.
ఓకే. ఓకే మేడం, వినాయక చవితి ఫెస్టివల్‌ని మనం ఏ విధంగా జరుపుకోవాలి? అలాగే ఏంటంటే వినాయక చవితి రోజు గరిక పూజ అనేది ఎంత ప్రత్యేకత ఉంది అనే దాని గురించి అయితే చెప్పారు. నమస్కారం.